సోషల్ మీడియా మాధ్యమాల్లో హల్చల్ చేస్తున్న సాక్షి కార్యాలయం ఫర్నిచర్ దహనం వార్తల్లో వాస్తవం లేదని ఏలూరు డీఎస్పీ డి శ్రవణ్ కుమార్ వెల్లడించారు గత మూడు రోజులుగా సాక్షి కార్యాలయం వద్ద పటిష్టమైన బందోబస్తును ఏర్పాటు చేశామని సోషల్ మీడియాలో వస్తున్న తప్పుడు వార్తలని దయచేసి నమ్మవద్దని వాస్తవాన్ని గ్రహించాలని డీఎస్పి కోరారు ఏలూరు ఎన్ఆర్పేటలో ఉన్న డాక్టర్ జగన్మోహన్ రావు వీధిలోని ఒక ఫర్నిచర్ షాపులో జరిగిన అగ్ని ప్రమాదాన్ని మాధ్యమాలలో తప్పుడుగా ప్రచారం చేస్తున్నారని చెప్పారు నమస్తే సార్ నా పేరు ఉంగరాల్ శ్రీనివాసరావు అండి నేను గత పది సంవత్సరాల నుంచి ఫర్నిచర్ షాప్ నడుపుతున్నాను అండి అలాంటిది ఆరు సంవత్సరాల కిందట ఎన్ఆర్పేటలో ఉన్న రామ్ రామకృష్ణ ఎన్ఆర్పేటలో ఉన్న అక్కిరాని శ్రీనివాసరావు గారి ఇంట్లో నేను గోడను అద్దెకి తీసుకున్నానండి నెలకి ఆరు వేలు చొప్పున అద్దె చెల్లిస్తున్నాను అండి అలాంటిది ఈరోజు సాయంత్రం నాకు ఏడు గంటల సమయంలో రెండు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేశారండి మీ గోడౌన్లో తగలబడిపోతుంది ఫర్నిచర్ తగలబడిపోతుంది ఫోన్ చేశారండి అంతే అందుకని నేను నూట వచ్చానండి వచ్చి చూసినట్టుకి మొత్తం పోలీసు వాళ్ళంతా మంటలు ఆర్పేశారండి మంటలు ఆరిపేసి నేను ఏమేమి కాలిపోయినా చూసి బయటకు వచ్చేటప్పటికి అక్కడ మహిళా కార్యకర్తలు అట్టేపు నన్ను రోడ్ సైడ్ వెళ్ళారండి తర్వాత ఫర్నిచర్ నా కంప్లైంట్ కాలిపోయిన నిమిత్తం త్రిటోర్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారండి కానీ అక్కడ కాలిపోయిన ఫర్నిచరు నా కార్యాలయానికి సంబంధించిన మాత్రమేనండి అది వేరే సాక్షి కార్యాలయం కానీ వేరే వాళ్ళకి కానీ ఎటువంటి సంబంధం లేదండి అది కేవలం నా షాపుకి నా కార్యాలయం సంబంధించిందండి దానికోసం నేను రోజు త్రీటోర్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేశాను కాబట్టి మీరు నాకు న్యాయం చేస్తామని కోరుకుంటున్నానండి నమస్తే అండి